Telangana.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ అమర వీరులకు తెలంగాణ అమర వీరులకు
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
సాధిద్దాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను.
సాధిద్దాం.
సాధిద్దాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
प्रोफेसर जयशंकर साहब अमर है, अमर है।
अमर है, अमर है।
प्रोफेसर जयशंकर सर
अमर है, अमर है।
హాయ్, నమస్తే అండి. ఎన్నో దశాబ్దాలుగా ఉమ్మడి రాష్ట్రంలో ఒత్తిడికి లోనై అభివృద్ధికి వెనకబడి అన్ని రంగాల్లో వెనకబడి ఉన్న తెలంగాణ ముందడుగు వేయడానికి, అభివృద్ధి చెందడానికి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా నిధులు, నియామకాలు అన్ని రంగాల్లో నీళ్ల విషయంలో కూడా ముందుకు వెళ్ళడం కోసం గాను మరి అందరూ ఎందరో ఉద్యమకారుల, విద్యార్థుల బలిదానాలు, ప్రాణ త్యాగాల అనంతరం ఇప్పుడు మనం ప్రస్తుతానికి అనుభవిస్తున్న తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఎంతో మంది పోరాటాలు ఇక్కడికి రావడం కోసం గాను లాఠీ దెబ్బలు, తూటా దెబ్బలు తిని ఎన్నో ప్రాణత్యాగాలు, ఎన్నో దేశవ్యాప్తంగా జరిగిన ఉద్యమాలకు స్పందించి సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం మన రాష్ట్రానికి గర్వకారణం, చాలా సంతోషం. నేటితో తెలంగాణ రాష్ట్రం సిద్ధించి 10 సంవత్సరాలైంది. జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగింది. వాళ్ళ ఎవరైతే ప్రాణాలు అర్పించి బలిదానాలు చేసుకున్నారో వాళ్ళందరి ఆశయాలను సాధించే విధంగా అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
సాధిద్దాం, సాధిద్దాం.
తెలంగాణ.
అమరవీరుల ఆశయాలను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఆశయాలు సాధిద్దాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ. సీన్ అటువై నీ ఫోన్లో ఫోటో తీ మంచి.
అయితే లేవు, వస్తలేవు సరిగా.
విద్యార్థి అమరవీరులకు,
జోహార్ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ విద్యార్థి అమర వీరులకు సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన అమర వీరులకి జోహార్. తెలంగాణ విద్యార్థి అమర వీరులకి జోహార్. తెలంగాణ విద్యార్థి అమర వీరులకి జై తెలంగాణ, జై తెలంగాణ.
సాధిస్తాం అమరుల ఆశయాలను, సాధిస్తాం అమరుల ఆశయాలను, సాధిస్తాం అమరుల ఆశయాలను. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ ప్రత్యేక రాష్ట్రంకై ప్రాణాలు అర్పించిన అమర వీరులకు, జోహార్ ప్రత్యేక రాష్ట్రంకై ప్రాణాలు అర్పించిన అమర వీరులకు.
గుండెల్లో గుడి కడతాం, గోరు దండం పెడతాం. వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పదాలకు. కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు,
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు,
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు,
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు,
నెత్తుటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిళ్ళు.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
మల్లె పువ్వుల్లారా, మట్టి వాసనలారా,
మల్లె పువ్వుల్లారా, మట్టి వాసనలారా,
చేను సెలకల్లారా, గోరు వంకల్లారా,
చేను సెలకల్లారా, గోరు వంకల్లారా,
మీరన్నా చూసిండ్రా బాలకిషోరాల.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
పొద్దు పొడుపుల్లో మీరు పొదుసుకుంటాం,
పొద్దు పొడుపుల్లో మీరు పొదుసుకుంటాం,
పుస్తకాలలో మీ పేర్లు రాసుకుంటాం,
పుస్తకాలలో మీ పేరు రాసుకుంటాం,
కన్నీళ్లతో పదను కథలు చెప్పుకుంటాం.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా
జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.